Audio Jungle.
మరి ఈరోజు మరి సంచలనమైన వార్తలతో మీ ముందుకు వస్తానని చెప్పినారు. మరి గత పది సంవత్సరాల నుంచి కడుపులో బిడ్డను పెట్టుకొని పార్టీ జెండా మోసిన దాన్ని మరి ఇవాళ కొందరు వ్యక్తిగతంగా పోయి నా మీద నలుగురు ఐదుగురు ఆడబిడ్డలు మరి ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. మరి నా చరిత్ర తెలుసు అని మాట్లాడారు కొందరు ఆడబిడ్డలు. మరి ఆడబిడ్డలకు కూడా ఇవాళ నేను అప్రిష ఇవాళ నేను గర్వపడుతున్నా, నా వల్ల ఆడబిడ్డలు కూడా బయటకు వచ్చారు. ఖచ్చితంగా ఆడబిడ్డలు అందరం రాజకీయంలో ఉండాలి, బయటికి రావాలి. ఎందుకంటే ఇవాళ ఒక ఆడబిడ్డ పైన మరకబడ్డది. ఎందుకంటే మీరు నిన్న చెప్పిన మాటలల్లా ఏమని చెప్పారు, నీ చరిత్ర తెలుసు, నువ్వు ఎక్కడ పుట్టినావో తెలుసు, ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు వాడుకొని వదిలిపెడతారు అని మాటలు మాట్లాడినాక నా చరిత్ర ఏందనేది నేను చెప్తా. ఇప్పుడు రెండు నిమిషాలలో చెప్తా. నా చరిత్ర అనేది మీ భూ కబ్జాలు చేసి మీరు ఎక్కడెక్కడ వెంచర్లు వేస్తే అక్కడ అడ్డుకున్న చరిత్ర నాది. మీ కేటీఆర్ వచ్చినప్పుడు నేను పసిబిడ్డ తల్లిని మూడు నెలలు నా బిడ్డను పట్టుకొని పోలీస్ స్టేషన్ మెట్లెక్కిన చరిత్ర నాది. మీరు అక్కడ మహిళా సంఘం భవనంను మహిళా సంఘం భవనం మీద మీరు కబ్జా చేసి మీరు ఫ్లాట్లు పెట్టుకొని అమ్ముకుంటే ఆ మహిళా సంఘం భవనం మాకు కావాలి, ఆడబిడ్డలు పెట్టుకునే కమిటీ హాలు ఆపిన చరిత్ర నాది. మీరు వెంచర్లు వేసి మరి అదే నాను చెరువు దగ్గర నాను చెరువు దగ్గర ఆకుల రాజయ్య మిల్ వెనుక మరి దాదాపు పది పదిహేను గుంటల స్థలాన్ని మరి అక్కడ దాని మట్టి కోసం చెరువుల పూటిగా తీసి జేసీబీలు పెట్టి అర్ధరాత్రి పన్నెండు గంటలకు మీరు బీఆర్ఎస్ వాళ్ళు మట్టి కొట్టించుకుంటా అంటే పన్నెండు గంటల రాత్రి ఆ ఇసుక ఆ మట్టి ట్రాక్టర్ ఆపిన చరిత్ర నాది. మరి ఇలా కౌన్సిలర్ అక్కలందరూ మాట్లాడి అక్కలారా మీ అందరు కూడా చెప్తానా, నా టికెట్ గురించి మీకు అవసరం లేదు, నా టికెటే కోసిర్రు, నీ కాంగ్రెస్ వాళ్ళు పనిచేస్తే టికెటే రాదని అన్నారు. అక్క సిట్టింగ్ కౌన్సిలర్ ఉండగానే టికెట్ తెచ్చుకున్న చరిత్ర నాది. ఇవాళ కుంపుల నుంచి మన హుజురాబాద్ వరకు మరి మొత్తం ఇసుక లారీలు ఓవర్లోడ్ మీద పోతుంటే మన బ్రిడ్జ్ మొత్తం ఆ చునాచితకలు అయ్యి రోడ్డు మొత్తం డ్యామేజ్ అయితే పసిబిడ్డ తల్లిని మూడు నెలల నా బిడ్డను పట్టుకొని వచ్చి ఇక్కడ ఇంత మట్టి పోయండి అయ్యా, ఈ రోడ్డు నాశనం అయిపోతున్నది, అడుక్కొని తేవన్నా అని తెచ్చి రోడ్డు వేయించిన చరిత్ర నాది. ఇక నా చరిత్రకు మీ చరిత్రకు చాలా ఉందక్క.